హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. Sankranti వస్తుందంటే గోదావరి జిల్లాలు అలాగే కోనసీమ కూడా పులకరించిపోతుంది. ఎందుకంటే అందరూ కూడా సొంతూళ్ళకు వస్తారు. సొంతూళ్ళకు వచ్చిన వాళ్ళు అతిథులు స్నేహితులతో కూడా వస్తుంటారనమాట. అందుకే కోనసీమలో కొన్ని ఐకానిక్ టిఫిన్ సెంటర్స్ను ఈరోజు మళ్ళీ మీకు గుర్తు చేయబోతున్నాను. అంటే నేను పరిచయం చేయట్లేదు, గుర్తు చేస్తున్నాను అంతే. ఈసారి సంక్రాంతికి వచ్చినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా ఇక్కడ టిఫిన్స్ అయితే ట్రై చేయండి. మంచి ఐకానిక్ ప్లేసెస్, అదిరిపోయే టిఫిన్స్. మరి అవి ఏంటో ఓ లుక్ వేసి వచ్చేద్దామా? అయితే రండి. కోనసీమలో ఉన్నటువంటి ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ హోటల్లో ఇది కూడా ఒకటి అనమాట. ఇది నరసింహమూర్తి హోటల్. ఇది Ravulapalem కెనాల్ రోడ్లో ఉంటుంది. ఈ హోటల్ పెట్టి యాభై ఏళ్ళకు పైనే అవుతుందట. ఈ హోటల్లో ఏమేమి స్పెషలో ఒకసారి మీకు చూపిస్తాను రండి. ఇది పల్లెటూరులో ఉండే కాకా హోటల్ ఎట్లా ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుందన్నమాట. చక్కగా బల్లలు ఉంటాయి, ఆ బల్లల మీద కూర్చుని తినేటివి, టేబుల్స్ లాంటివి ఏమి ఉండవు. నరసింహమూర్తి గారు ఆయనే ఈ హోటల్ అయితే స్టార్ట్ చేసింది. ఆ తర్వాత ఆయన వారసులు కూడా కొంతమంది అయితే నడిచారు. ప్రస్తుతం అయితే థర్డ్ జనరేషన్ థర్డ్ జనరేషన్ అండి మీద ఇప్పుడు థర్డ్ జనరేషన్ వాళ్ళు ఉన్నారంటే. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మెయిన్ నాకు ఇక్కడ చాలా బాగా నచ్చేది ఏంటంటే మైసూర్ Bajji అనమాట. మైసూర్ Bajji చాలా స్పెషల్గా ఉంటుంది. దానికంటే స్పెషల్ ఏంట్రా అంటే ఎక్కడ ఉండవంట ఇక్కడ దొరికే చట్నీలు. చట్నీలు కూడా ఒకసారి మీకు చట్నీలు చూపిస్తానండి. ఇదిగో ఇది కొంచెం గట్టి చట్నీ, ఇది దీన్నే కొంచెం లూజ్ చట్నీలా చేస్తే ఇట్లా ఉంటుందన్నమాట. ఈ చట్నీలు చాలా స్పైసీగా ఉండి చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఇది ఎండుమిరపకాయలతో చేసిన చట్నీ, అల్లం చట్నీ. ఎండుమిరపకాయలు వేసి అల్లం చట్నీ చాలా స్పైసీ స్పైసీగా చేస్తారనమాట. Idli ఉంటుంది, Bajji ఉంటుంది. అలాగే ఒకసారి చూస్తే కనుక బాబాయ్ ఇక్కడ Minapattu, మినపదోశ, పెసర Pesarattu, Minapattu ఉంటాయన్నమాట. ఇవే ఇక్కడ స్పెషల్ టిఫిన్స్. తక్కువ నాలుగే నాలుగు రకాల టిఫిన్స్ ఉంటాయి, ఎక్కువ రకాల టిఫిన్స్ ఏమి ఉండవు. ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు రూపాయలు అంటే సింపుల్ బడ్జెట్లోనే ఇక్కడ టిఫిన్ రేట్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా ఓల్డ్ హోటల్ కావడం, చాలా ఓల్డ్ కస్టమర్స్ కూడా ఈ హోటల్కి అయితే ఉంటారు.
Ravulapalem లో ఉన్నటువంటి మరో స్పెషల్ టిఫిన్స్ RK tiffins. ఈ టిఫిన్ సెంటర్ స్పెషాలిటీ ఏంటంటే అంటే రెగ్యులర్ టిఫిన్స్తో పాటు కొన్ని వెరైటీ టిఫిన్ సెంటర్లు కూడా ఈ టిఫిన్ సెంటర్లు అవైలబుల్గా ఉంటాయి. ఈ టిఫిన్ సెంటర్ గురించి మరీ మరీ మాట్లాడుకోవాలంటే అంటే కడుపు నిండినా కళ్ళు నిండవు అన్న అనుకునే నాలాంటి బ్యాచ్కి ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇది ఇక్కడ ఏంటి అంటే అన్లిమిటెడ్ టిఫిన్స్ ఉంటాయి. అంటే మనకి దాదాపు ఒక పది రకాల టిఫిన్స్, Pottikkalu, ఆవిరికుడుము, విటమిన్ Idli, మొలకల వడ, పెసరపునుగు, చిట్టు గారె, దెబ్బరొట్టె, జరుగుపానకం, చిట్టు Minapattu, చిట్టు Pesarattu ఉప్మా, ఉప్మా, ఇలా ఇవన్నీ రకాలు కూడా ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కూడా మళ్ళీ రిపీటెడ్గా తినొచ్చు. కాస్ట్ వచ్చి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అనమాట. వంద రూపాయలకి అన్లిమిటెడ్ టిఫిన్స్ ఇచ్చి ఒక వాటర్ బాటిల్ కూడా ఇస్తారు. మనం ఎంత కావాలంటే అంత తినొచ్చు, బట్ షేర్ చేసుకోకూడదనే ఒక కండిషన్ ఉంటుంది. ఒకప్పుడైతే కొంచెం మాస్ ప్లేస్లో ఉండేది, బట్ ఇప్పుడైతే అప్గ్రేడ్ చేశారు. మొత్తం అంతా కూడా చాలా క్లాస్గా, చాలా నీట్గా, హైజీన్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ చట్నీలు కూడా చాలా చాలా స్పెషల్. ఎందుకంటే జనరల్గా ఒకటి రెండు చట్నీలు ఉంటాయి, బట్ ఇక్కడ మాత్రం దాదాపు నాలుగు రకాల చట్నీలు ఉంటాయి. కారపొడి ఉంటుంది, చిన్నపిల్లల కోసం పంచదార కూడా ఉంటుందన్నమాట. ఇదిగో ఇది వచ్చి అన్లిమిటెడ్ ప్లేట్ అనమాట. ఇందులో మీకు Pottikka ఉంటుంది. అంటే ఇక్కడ చాలా చాలా స్పెషల్. అంటే కోనసీమ అంబాజీపేటలో ఇది పుట్టింది, బట్ ఇక్కడ చాలా special. Vitamin idli, vitamin idli కూడా పెద్దగా వేస్తారు. దాంట్లో క్యారెట్ తురుము ఇవన్నీ వేసి విటమిన్ Idli చేస్తారు. చిట్టి Pesarattu, కాకినాడ చిట్టి Pesarattu, Minapattu, అలాగే ఇది దిబ్బ రొట్టె. దిబ్బ రొట్టె చాలా పెద్ద సైజు ఉంటుంది, బట్ బట్ దీన్ని ఏంటంటే చిన్న పీస్ కింద కట్ చేసేస్తారు. కావాలనుకుంటే మొత్తం కావాలంటే మళ్ళీ మనకి మళ్ళీ వెళ్ళి వేస్తారు. అలాగే దీనికి కాంబినేషన్ ఏంటంటే చట్నీలు కాదు, ఈ చెరుకు పానకం అనమాట. ఈ చెరుకు పానకం వేసుకుని ఈ దెబ్బ రొట్టె తింటే ఉంటుంది మాస్టరు, అద్దరిపోద్ది అంతే. ఇది వచ్చి మొలకల వడ, అలాగే ఉప్మా, పెసర పునుకు, గారి, ఇట్లా one two three four five six seven eight nine దాదాపు తొమ్మిది రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆవిరి కూడా అంటే దాదాపు పది రకాల ఐటమ్స్, పది రకాల ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఈ చట్నీలు నాలుగు రకాల చట్నీలు, బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, పుదీనా చట్నీ, సమ్ నాలుగు రకాల చట్నీలు ఉన్నాయి.
అండ్ గురుగారు ఒకసారి ఒకసారి తీయండి.
ఆవకాయ, అలాగే కారపొడి, చిన్నపిల్లలు ఎవరైనా కారం పెడుతుందంటే పంచదార అన్నమాట. ఇది ఆవిరి కుడుము అనమాట.
ఆవిరి
ఈ ఆవిరి కుడుము కూడా దీంతో ఇస్తారు. మనకి ఈ పది రకాల ఐటమ్స్ పదిసార్లు వేసుకున్నా పర్వాలేదు, బట్ ఒక్కరే తినాలన్నమాట. ఇది ఇక్కడ కండిషన్ RK tiffins. ఇక్కడ అన్లిమిటెడ్గా టిఫిన్స్కే చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు, బట్ అన్లిమిటెడ్ కాకుండా ఇండివిజువల్గా కూడా ఇక్కడ టిఫిన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మనకి ఇక్కడ కియోస్క్ మిషన్లో కనుక చూస్తే మీకు టిఫిన్స్ అంటే మెనూ అలాగే ప్రైస్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది మనకి. మనం ఇక్కడి నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా కౌంటర్ దగ్గర కూడా వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. జస్ట్ ఫోన్పే చేయడం వస్తే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం క్యూ లైన్లో ఎక్కువసేపు వెయిట్ చేయకుండానే ఇక్కడ సింపుల్గా ఇక్కడ ప్రైసెస్, వాటి మెనూ, ఫొటోస్ అన్నీ డిస్ప్లే అవుతున్నాయి. మనకి అన్లిమిటెడ్ కాంబో కూడా ఇక్కడ ఉందన్నమాట. చెక్అవుట్లోకి వెళ్తే చక్కగా పే యూపీఐ అట్లా ఇక్కడ పే చేస్తే హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మనకి చిన్న స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ తీసుకెళ్ళి అక్కడ ఇస్తే కనుక మనకి ఈ Unlimited tiffins అయితే ఇస్తారనమాట. గతంలో నేను రేవులో రాజుగారి Pesarattu అని ఒక వీడియో చేశాను, అది ఇక్కడే. ఇది ఆత్రేయపురం, ఈ ఊరు పూతరేకులకి బాగా ఫేమస్ అయిన ఊరు. సో అందరికీ బాగా తెలిసిన ఊరే. Ravulapalem నుంచి ఇటు రాజమండ్రి వెళ్ళే దారిలో కూడా ఈ హోటల్ ఉంటుందని చెప్పవచ్చు అనమాట. ఇక్కడ కాలువ రేవు ఉంటుంది, ఆ రేవులోనే ఈ కృష్ణరాజు గారి హోటల్ ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి, బట్ Pesarattu ఉప్మాకు ఉండే క్రేజ్ మాత్రం మామూలుగా ఉండదు. Pesarattu ఉప్మా ఇక్కడ మీకు Pesarattu ఉప్మా కానీ దోశలు కానీ ఇవన్నీ కూడా ఇట్లా ఊక పొయ్యి మీద అయితే తయారు చేస్తారు. మీరు ఒకసారి ఇట్లా వచ్చి చూస్తే ఈ ఊక పొయ్యి మీదే ఈ వేడి వేడి Pesarattu ఉప్మా, అదిరిపోయే Pesarattu ఉప్మా అయితే రెడీ అవుతుందన్నమాట. దాని మీద స్పెషల్ ఎస్పీ గనక మనం చెప్పుకున్నట్లయితే ఆ జీడిపప్పు వేసి కూడా ఇస్తారు, అదిరిపోతాయి అన్నమాట. అలాగే వీళ్ళవి భోజనం సెక్షన్ కూడా ఉంటుంది, వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్, అవి కూడా చాలా బాగుంటాయి. ఆత్రేయపురం రేవులో రాజుగారి Pesarattu ఎప్పటి నుంచో అదే క్రేజు, అదే రేంజు. బాబా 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 మంచి మంచి జీడిపప్పులు, జీలకర్ర, అల్లం, ఉప్మా, మళ్ళీ స్పెషల్గా ఉప్మా, కొత్తిమీర ఇవన్నీ వేసి అదిరిపోయే Pesarattu ఉప్మా అయితే మూడు చట్నీల కాంబినేషన్, కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ, కొత్తిమీర చట్నీ వీటితో ఇచ్చారు. మంచి పచ్చని అరిటాకులో కోనసీమ ఫ్లేవర్తో టేస్ట్ చేద్దాం. ఎవరు గ్రీన్ టేస్ట్ అబ్బా, ఎప్పుడో ఒకటే టేస్ట్ ఇది, అప్పటి నుంచి ఇప్పటికీ ఏం మారలా. ఇక్కడ అన్ని టిఫిన్ల కాస్ట్ వచ్చి ఏ టిఫిన్ అయినా ముప్పై రూపాయలే, బట్ Pesarattu ఉప్మా అయితే నలభై, అలాగే Minapattu కూడా నలభై అనమాట. మిగిలినవన్నీ కూడా ముప్పై రూపాయలే. ఆత్రేయపురం వస్తే కనుక అంటే అఫ్కోర్స్ మన రేవులో రాజుగారి Pesarattu తినడానికి వచ్చాను, కానీ ఆత్రేయపురం అంటే నేను కొత్తగా చెప్పేదేం లేదు. ఆత్రేయపురం అనగానే అందరికీ గుర్తొచ్చేవి అదిరిపోయే పూతరేకులు అనమాట. సో ఆత్రేయపురంలో పూతరేకులు, పూతరేకులతో పాటు చాలా రకాల ఫేమస్ డెలీషియస్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ప్యాకింగ్ కూడా వీళ్ళు అంతా చక్కగా చేస్తున్నారు. ఆత్రేయపురం పూతరేకుల గురించి కొత్తగా మనం చెప్పేది ఏం లేదు. సో ఆత్రేయపురం వస్తే ఖచ్చితంగా పూతరేకులు కూడా తీసుకుని ఈ పండుగని మరింత గట్టిగా సెలబ్రేట్ చేసుకోండి.
ప్రస్తుతం నేను కోనసీమలో Ravulapalem నుంచి Kothapeta వెళ్ళే దారిలో ఉన్నాను. ఈ కోనసీమలో మరో స్పెషల్ టిఫిన్ సెంటర్ ఈ సాయి టిఫిన్స్ అనమాట. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే అన్నీ స్పెషలే, అన్ని రకాల టిఫిన్స్ అవైలబుల్గా ఉంటాయి, అన్నీ చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ప్రతిదీ కూడా పెద్ద సైజులో ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళి మీకు ఒకసారి ఆ టిఫిన్స్ కూడా చూపిస్తాను రండి. చెప్పాను కదా, ఇది ఉల్లి Bajji ఎంత పెద్దగా ఉన్నాయో. మ్యాక్సిమం ఇదే కాదు, అన్ని రకాల టిఫిన్స్ పరిస్థితి ఇక్కడ ఇదే అనమాట. అన్నీ కూడా చూపిస్తాను. శివగారు అదిరిపోతాయి టిఫిన్స్. బజ్జీలు, మైసూరు Bajji చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
Thanks అండి.
చెప్పాను కదా అన్నీ పెద్ద సైజే ఇక్కడ. ఇక్కడ స్పెషల్ ఇంకా ఏంటి అంటే చట్నీలు అనమాట. ఇడ్లీలా, వేడివేడి ఇడ్లీలు అంట పెద్దమ్మగారు చూపిస్తున్నారు. ఇదిగో ఇడ్లీలు కూడా చాలా పెద్ద సైజు. ఈ Sai hotel మాత్రం చాలా స్పెషల్, సాంబార్ Idli అనమాట. ఈ సాంబార్తో ఆ Idli కాంబినేషన్ తింటే ఉంటుందండి, అబ్బాబ్బాబ్బాబ్బా ఓ రేంజ్లో ఉంటుంది. చట్నీలు, ఇక్కడ చట్నీలు కూడా చాలా స్పెషల్. మామూలు రెగ్యులర్ కొబ్బరి చట్నీ, అలాగే ఇది అల్లం చట్నీ కదండి, ఇది బొంబాయి చట్నీ. ఈ పోపులు వేసి చక్కగా చేస్తారనమాట. సో ఇది ఈ టిఫిన్ సెంటర్ ఎప్పుడు చూసినా కూడా చాలా క్రౌడీ క్రౌడీగా ఉంటుంది, చాలామంది ఉంటారు. మనం వచ్చినా సరే పావు గంట ఇరవై నిమిషాలు నుంచోబెట్టి ఇక్కడ టిఫిన్ ఇస్తారనమాట. అది శివగారు ఎలా ఉన్నారు, బాగున్నారా?
చాలా బాగున్నామండి. మీరు ఒకసారి ఆదాన్ ఫుడ్లో పరిచయం చేసిన తర్వాత మా పేరు మరింత పెరిగింది.
అది అవునా?
మా మాస్టర్కి, మాకు మొత్తం మా హోటల్కి, మా గ్రామానికి గౌరవం పెరిగింది.
అది
మా మా స్థాయి పెంచారు మీరు.
మా స్థాయి మీ స్థాయిని నేను పెంచేటంత కాదు, కానీ అది మీ టేస్ట్ గొప్పదనం.
ఈ ఆదాన్ ఫుడ్ చాలా దూరం తీసుకెళ్ళిందండి.
అయ్యో
పక్క రాష్ట్రాల్లో డాక్టర్లు కూడా వచ్చి తీసుకెళ్తున్నారు.
thank you thank you
చాలా మాకు గౌరవం పెరిగిందండి, బాధ్యత పెరిగిందండి. ఫస్ట్ దీని మీద మేము ఇంకా ఆయిల్ విషయంలో కానీ ప్రతిదీ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము. అందరి ఆరోగ్య విషయంలో కూడా మేము కేర్ తీసుకుంటూ మా వల్ల ఇబ్బంది జరగకుండా అందరినీ హెల్త్ విషయం కూడా దృష్టిలో పెట్టుకుని మరింత మీరు ఒక వీడియో తీసిన తర్వాత మాకు గౌరవం పెరిగిందండి, బాధ్యత పెరిగింది వ్యాపారం మీద.
thank you thank you. మీరు అలాగే క్వాలిటీ మెయింటైన్ చేసి మంచి టేస్ట్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
చాలా సంతోషం అండి.
Thank you. ఈ సాయి టిఫిన్ సెంటర్లో ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయి. మినిమం థర్టీ అంటే ట్వంటీ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి, థర్టీ అట్లాగే హైయెస్ట్ వచ్చి ఫార్టీ రూపీస్ అనమాట. ఏదైనా Pesarattu, Pesarattu ఉప్మా ఇట్లాంటివి కొంచెం ప్రైసెస్ ఉంటాయి. అంటే చాలా మినిమల్ బడ్జెట్లో అదిరిపోయే టేస్టీ టిఫిన్స్ అయితే మాత్రం ఈ Mandapalli సాయి టిఫిన్స్లో అయితే ఉంటాయి. లొకేషన్స్ అయితే నేను ఇప్పుడు చూపించే అన్ని టిఫిన్ సెంటర్లు లొకేషన్లు అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఈ టిఫిన్ సెంటర్ హోటల్ అడ్రస్ వచ్చి Mandapalli, అంటే Ravulapalem Kothapeta కి మధ్యలో రోడ్డు పక్కనే హోటల్ ఉంటుంది.
Konaseema ప్రాంతంలో మరో స్పెషల్ టిఫిన్ దొరికే ప్లేసు ఇది కండ్రిగ. కండ్రిగ అంటే మీకు Kothapeta నుంచి Amalapuram వెళ్ళే రోడ్లో ఉంటుంది. అంటే పక్కనంతా కాలువ, పచ్చని ప్రకృతి మధ్యలో రోడ్డు పక్కన ఒక పాకలో ఈ టిఫిన్ సెంటర్ అయితే ఉంటుందన్నమాట. ఈ టిఫిన్ సెంటర్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఎక్కువగా ఈ దెబ్బ రొట్టెలు మాత్రమే ఉంటాయి. అంటే Idli ఉంటుంది కానీ చాలా తక్కువే అది. ఎక్కువగా చాలామంది ఇక్కడ వచ్చేదంతా కూడా ఈ దెబ్బ రొట్టె మినపరొట్టెల కోసమే. ఏంటి మినపరొట్టె స్పెషాలిటీ అంటే డొక్కల పొయ్యి మీద ఇదిగో చూస్తున్నారు కదా, కింద పైన కూడా మంట పెట్టి చాలా స్పెషల్గా చాలా దోరగా ఈ అట్టు అయితే కాల్చిస్తారు. చట్నీలు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. అంటే బొంబాయి చట్నీ, రెగ్యులర్ పప్పుల చట్నీ ఉంటుంది. అది కాకుండా చెరుకు పానకం ఉంటుంది. చెరుకు పానకం అయితే ఇప్పుడైతే అయిపోయింది అంటున్నారు. ఇది బొంబాయి చట్నీ, ఇది రెగ్యులర్ చట్నీ, కారపొడి ఇస్తారనమాట, కందిపొడి. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా మంచి టేస్టీగా కూడా ఉంటుంది. బాబా వేడివేడిగా ఉంది. ఈ ముక్క అయితే ఫిఫ్టీన్ రూపీస్ అంట. ఒకప్పుడైతే నేను షూట్ చేసినప్పుడు నలభై రూపాయలు ఉండేది. ఇప్పుడైతే ఫుల్ రొట్టె తింటే అరవై రూపాయలట. ఈ ఒక్క ముక్క పదిహేను రూపాయలు. సో ఓకే, మంచి టేస్టీ టిఫిన్స్. చెరుకు పానకం ఉంటే కనుక అది ఎక్స్ట్రా కాస్ట్ అవుతుంది. చెరుకు పానకంతో కూడా ఈ Minapattu అదిరిపోద్ది. ఈసారి సంక్రాంతికి వచ్చినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి, అదిరిపోద్ది. అఫ్కోర్స్ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నటువంటి Pottikka పుట్టినిల్లు అయినటువంటి కోనసీమ అంబాజీపేటలో ప్రస్తుతం నేను ఉన్నాను అనమాట. Ambajipeta Shri Ganapathi coffee hotel. ఈ హోటల్లో Pottikka చాలా స్పెషల్. పొట్టిక్కతో పాటు అన్ని రకాల టిఫిన్స్ చాలా బాగుంటాయి. ఇంకో స్పెషల్ టిఫిన్ ఏంటంటే ఇక్కడ అరటికాయ Bajji ఉంటుంది, అది కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చట్నీలు అయితే మాత్రం ఇంకా చెప్పక్కర్లేదు, దుల్ల కూడా వేస్తాయి. ఈ గణపతి కాఫీ హోటల్లో చెప్పాను కదా, ఈ Pottikka మాత్రం చాలా స్పెషల్. ఈ పనసాగుతో చేసి, అంటే పనసాగు పైన బుట్ట చేస్తారు. ఆ బుట్టలో ఈ Idli పిండి వేసి స్పెషల్గా మనం Idli ఎలా అయితే ఆవిరిలో దాన్ని చేస్తారో, ఆవిరి పడతారో అట్లా దీనికి బాబా వేడివేడిగా ఉంది.
సూపర్గా. ఇగో Pottikka. జనరల్గా Pottikka ఇప్పుడైతే చాలా చోట్ల దొరుకుతుంది కానీ బట్ అంబాజీపేటలో మాత్రం దాని టేస్ట్ మాత్రం అథెంటిక్ టేస్ట్, ఒరిజినల్ టేస్ట్, ఆ ఒరిజినల్ ఫ్లేవర్ని ఫీల్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా అంబాజీపేటలోనే ఈ Pottikka తినాలి. అప్పుడే ఈ టేస్ట్ అదరగొడుతుంది అనమాట. నెక్స్ట్ నాకు ఇక్కడ బాగా నచ్చే టిఫిన్స్ ఏంటి అంటే ఈ అరటికాయ Bajji షేప్ చూసారా? అరటికాయ Bajji షేప్ చాలా మంచి క్రిస్పీ లుక్లో ఉండి మంచి గోల్డ్ కలర్లో ఈ Bajji అయితే ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళ చట్నీలు, చట్నీలు కూడా చాలా స్పెషల్. దబ్బకాయ చట్నీ ఇక్కడ కోనసీమలోను గోదావరి జిల్లాలోను స్పెషల్ అయిన ఈ దబ్బకాయ చట్నీ, బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ, ఈ మూడు రకాల చట్నీలు. కొంచెం ఎర్లీగా వస్తే కారపొడి కూడా ఉంటుందన్నమాట. ఉదయం నుంచి అయితే మాత్రం చాలా రష్గా ఉంటుంది. బట్ నేను వచ్చేటప్పటికి టైం పదిన్నర అవుతుంది. సో కొంచెం కస్టమర్స్ అయితే తగ్గారు కానీ రోజు ఉదయమే మాత్రం చాలామంది కస్టమర్లు అయితే ఈ టిఫిన్ సెంటర్కి అయితే ఉంటారు. కొంచెం టేస్ట్ అయితే చేద్దాం, ఎందుకంటే అంబాజీపేట వచ్చి ఆ Pottikka తినకపోతే మాట వచ్చేస్తుంది. చాలా చోట్ల ఈ పొట్టిక్కనైతే కాపీ చేయగలిగారు కానీ దీని అథెంటిక్ టేస్ట్ని, స్టైల్ని అయితే కాపీ చేయలేకపోయారు. ఎందుకంటే చాలా సాఫ్ట్ ఉంటుంది, మిగతా చోట్ల గట్టిగా ఉంటుంది. యాజ్ యూజువల్ అదే టేస్ట్. రేట్లు కూడా చాలా రీజనబుల్. ఏ ప్లే ప్లేట్ టిఫిన్ అయినా సరే థర్టీ ఫైవ్ రూపీస్ అట. సో చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అంటే నాలుగు వేసి వస్తాయి. సైజు కూడా పెద్దగా ఉంటాయి. Pottikkalu కానీ లేకపోతే బజ్జీలు కానీ మై అరటికాయ బజ్జీలు కానీ ఏవైనా సరే అన్ని రకాల టిఫిన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇప్పటి వరకు మీరు చూసినవే కాకుండా ఇంకొన్ని రకాల నోరూరించే టిఫిన్స్ కూడా కోనసీమలో అందుబాటులో ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకునేవి గతంలోనే అంటే రీసెంట్గానే చేసినటువంటి Korimilli తాత Pesarattu. ఈ Korimilli అనే ఊరు రావులపాలెంకి దాదాపు ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే పూర్తిగా ఏటిగొట్టు, జొన్నాడ నుంచి ఏటిగొట్టు మీద ప్రయాణం చేసి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓ చిన్న పూరిపాకలో, పూరిపాకలో కూడా కాదు, పూరిపాక బయట ఒక తాతయ్య గారు పెసరట్లు వేస్తుంటారు. పెసరట్లు Minapattu వేస్తుంటారు. అవి కాకుండా ఇడ్లీలు ఉంటాయి. అంతే, మూడే మూడు రకాల టిఫిన్స్ ఉంటాయి. చట్నీలు కూడా అంటే రెండు రకాల చట్నీలు, ఒక కారపొడి వేసిస్తారు. టిఫిన్ రేటు కూడా చాలా రీజనబుల్ రేటు, కేవలం పదంటే పది రూపాయలే ఇక్కడ Pesarattu అనమాట. టేస్ట్ మాత్రం ఉంటుందండి, నా సామిరంగా ఎర్రగతీస్తుంది. దానికోసం కూడా Ravulapalem నుంచి పని గట్టుకుని మరీ Korimilli వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. అంత వర్తున్న Pesarattu ఈ Korimilli తాత Pesarattu. అక్కడ బ్యూటీ కూడా అంటే నేచర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సరదాగా మీ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరినైనా బంధువులు కనుక తీసుకొస్తే కనుక ఈ సంక్రాంతికి అస్సలు మిస్ అవ్వకుండా వెళ్ళాల్సిన ప్లేసు. బట్ ఏటుగొట్టు రోడ్డు కొంచెం ప్రమాదకరంగా ఉంటుంది, కొంచెం స్లోగా వెళ్ళండి.
కోనసీమలో మరో స్పెషల్ టిఫిన్ ఏంటి అంటే అందరికీ తెలిసిందే, ముక్కామల అబ్బిరెడ్డి తాత Minapattu అనమాట. ఇది కూడా చాలా స్పెషల్. బట్ ఇది ఉదయం పూట ఉండదు, కేవలం సాయంకాలం మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. చాలామందికి తెలిసిన ప్లేసే ముక్కామల. అంటే Kothapeta నుంచి అంబాజీపేట వైపు వెళ్ళే దారిలో ముక్కామల కాలువ పక్కన చిన్న పూరిపాకలోనే ఈ అట్టు కూడా ఉంటుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఆ డొక్కల పొయ్యి మీద ఈ అట్టు అయితే కాలుస్తారనమాట తాతయ్య గారు. ఇప్పుడైతే ఆయనకు వయసు అయిపోవడం వల్ల అతని అల్లుడు కూడా ఆయనకి సహాయపడుతున్నారు. అక్కడ కూడా బొంబాయి చట్నీ, ఆ కారం చట్నీ వేసుకుని తింటే నా సామిరంగా ఆ అట్టు కూడా అదిరిపోద్ది. అంబాజీపేటకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మాచవరం చిన్నబ్బు గారి కాఫీ హోటల్. ఇది చాలా చిన్న పూరిపాక, రోడ్డు పక్కనే ఉంటుంది మాచవరం ఊరిలో. అంటే అంబాజీపేట నుంచి అలా మాచవరం రాగానే ఇసుకపూడి వెళ్ళే దారి ఉంటుంది అనమాట. దారి పక్కన చిన్న పూరిపాకలో ఇది కూడా డొక్కల పొయ్య వీటి మీద తయారు చేస్తుంటారు. ఇక్కడ కూడా టిఫిన్స్, Idli ఉంటుంది. Idli కేవలం ఒకే ఒక్క రూపాయి. అలాగే ఇక్కడ Pesarattu ఉంటుంది. Pesarattu అయితే కేవలం ఐదు రూపాయలు. అంటే సైజు కొంచెం చిన్నగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం టాప్ నాచ్ అండి, చాలా అదిరిపోద్ది. అసలు పక్కా పల్లెటూరు ఫ్లేవర్ టిఫిన్స్ తినాలి అంటే మాత్రం ఇక్కడికి వచ్చి తినొచ్చు. అంటే చిన్న చిన్న అట్లు ఉంటాయి, అలాగే ఈ Pesarattu ఉంటుంది, Idli ఉంటుంది. తక్కువే ఉంటాయి టిఫిన్స్ అక్కడ, పెద్దగా టిఫిన్స్ ఏమి ఉండవు. అంటే Bajji ఒకటి చిన్న చిన్న సైజ్ Bajji ఉంటుందన్నమాట. చట్నీలు అయితే అక్కడ బొంబాయి చట్నీ అస్సలు మిస్ అవ్వద్దు. రెగ్యులర్ చట్నీ కూడా చాలా బాగుంటుంది. తక్కువ రేట్లో మంచి టేస్టీ టిఫిన్స్ తినాలనుకుంటే మాత్రం అంబాజీపేటకి దగ్గరలో ఉన్నటువంటి మాచవరం చిన్నబ్బు గారి హోటల్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఐకానిక్ టిఫిన్ సెంటర్ వచ్చి కోనసీమ ప్రాంతంలోనే పీగన్నవరం నుంచి ఏతుకోట వెళ్ళే దారిలో ఎర్రంశెట్టివారి పాలెం అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఎర్రంశెట్టివారి పాలెం ఆ పక్కన పంట కాలువ, ఆ పంట కాలువ ఎదురుగా ఒక టిఫిన్ సెంటర్ ఉంటుందన్నమాట. అది ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉంటారనుకుంటారు. మొత్తం అందరూ కూడా ఉమ్మడి ఫ్యామిలీతో ఆ హోటల్ని అయితే నిర్వహిస్తున్నారు. ఎప్పటి నుంచో ఉంది. ఇక్కడైతే మాత్రం అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి. But must and try item వచ్చి పెసర పునుకులు. అక్కడ పెసర పునుకులు నేను నా లైఫ్లో ఇంకెక్కడా తినలేదండి, అంత బాగుంటాయి పెసర పునుకులు. వీళ్ళు కూడా లోపల అంటే లేడీస్ అందరూ కూడా అంటే తయారు చేస్తారు. ఫ్రంట్ ఎండ్లోనేమో జెంట్స్ ఈ సర్వ్ అది కూడా చేస్తుంటారు. ఉమ్మడి కుటుంబం అది. ఆ కుటుంబం చూస్తే కూడా చాలా ముచ్చటేస్తుంది. అంత చక్కగా ఇప్పటికీ అంటే వాళ్ళకి పిల్లలు, ఆ పిల్లలకి పిల్లలు పుట్టేసినా కానీ ఇప్పటికీ ఉమ్మడి కుటుంబంలోనే ఉన్నారు వాళ్ళు.
వాళ్ళ పిల్లలందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నా ఇక్కడ వీళ్ళు మాత్రం ఆ ఎర్రంశెట్టి వారి పాలెంలో ఆ చిన్న హోటల్ని అయితే నడుపుతున్నారు. నాకైతే మాత్రం ఇక్కడ పెసర పునుకులు చాలా అంటే చాలా ఫేవరెట్, అద్దరిపోతాయి అంతే. నెక్స్ట్ మరో స్పెషల్ టిఫిన్ సెంటర్ వచ్చి Amalapuram నికి ముక్తేశ్వరానికి మధ్యలో విలస అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిలో అమ్మవారి గుడి ఉంటుంది. అమ్మవారి గుడి పక్కనే సోమేశ్వరరావు గారి హోటల్ అని ఒకటి ఉంటుంది అనమాట. చిన్న రేకుల షెడ్డు, ఒకప్పుడైతే అది పూరిపాక కింద ఉండేది, ఇప్పుడైతే రేకుల షెడ్లా వేశారు. అక్కడ అట్టు అలాగే Pesarattu, Idli ఇవి ఉంటాయన్నమాట. అవి కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి. అందులోకి Pesarattu అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉండి అంటే తింటుంటే లైట్గా పైన అంతా కూడా మంచి క్రిస్పీ స్టైల్లో భలే ఉంటుంది టేస్ట్, భలే కమ్మగా కూడా ఉంటుంది. అట్టు కూడా చాలా బాగుంటుంది. చిన్న సైజు అట్లు వేస్తారు. అట్టు అయితే కేవలం ఐదు రూపాయలే, Pesarattu అయితే పది రూపాయలు అనుకుంటాను. బట్ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి అక్కడ. అలాగే నెక్స్ట్ మీకు అటు నరసాపురం లేదా సఖినేటిపల్లి, మలికిపురం, ముఖ్యంగా చెప్పాలంటే అంతర్వేది వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడడానికి ఒక టిఫిన్ సెంటర్ ఉంది. అదే సఖినేటిపల్లిలో ఉన్నటువంటి కొబ్బరి తోటలో సుబ్బారావు గారి మినపరొట్టె. ఇది కూడా చాలా స్పెషల్. అక్కడ చిన్న రేకుల షెడ్ అంతా, ఇంతకుముందు అయితే పాక, ఇప్పుడైతే రేకుల షెడ్ కింద అప్గ్రేడ్ అయ్యారు. అందులో కూడా డొక్కల పొయ్యి మీద పైన కింద కాల్చి అట్టు కాలుస్తారు. చట్నీలు కూడా చాలా స్పెషల్. ముఖ్యంగా బొంబాయి చట్నీ కానీ లేకపోతే కొబ్బరి చట్నీ కానీ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కారపొడి కూడా వేస్తారు వీళ్ళు, అవి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మినపట్టేనే అంటే మినపట్టుతో పాటు Bajji ఉంటుంది, Idli ఉంటుంది, అవి కూడా చాలా చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ముఖ్యంగా అంతర్వేది వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే మస్ట్ అండ్ ట్రై ఈ సఖినేటిపల్లి కొబ్బరి తోటలో సుబ్బారావు గారి Minapattu. ఇలా చెప్పుకుంటూ పోతే కోనసీమలో అడుగడుగునా చాలా రకాల టిఫిన్స్ అయితే మాత్రం చాలా ఫేమస్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా చాలా అయితే మర్చిపోయాను నేను, ఎందుకంటే కేదార్లంక రాంబాబు గారి హోటల్లో Pesarattu ఉంటుంది, అది కూడా పది రూపాయలు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే రామరాజులంక Pesarattu, ఇది దిండి సైడ్ వచ్చే వాళ్ళు మాత్రం మస్ట్ ట్రై అండి. ఇక మన సూరిబాబు గారి Pesarattu అయితే ఇక్కడ లేదు, ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయారు. సో ఈ సంక్రాంతికి దొరకపోవచ్చు, హైదరాబాద్లోనే ఆ సూరిబాబు గారి Pesarattu తినాలి. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే గన్నవరంలో ఒక Minapattu ఉంటుంది. గన్నవరం సెంటర్లో పక్కనే ఒక రేకుల షెడ్లో ఉంటుంది. అక్కడ Minapattu కారపొడి కాంబినేషన్ ఇంకా అది నెక్స్ట్ లెవెల్ అసలు. ఓవర్లుక్లో కొన్ని మిస్ అయితే మిస్ అయ్యి ఉండొచ్చు బహుశా. అవేవైనా ఉంటే మీకు కనుక తెలిసినవి ఏమైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చాలామంది చూస్తారు, చూసిన వాటిలో ఏదైనా మిస్సింగ్ ప్లేసెస్ ఉంటే కింద కామెంట్లు చదివి ఆ కామెంట్లు ఉన్న ప్లేస్ కూడా వెళ్ళి ఈ మంచి టేస్టీ టిఫిన్స్ని అయితే ట్రై చేస్తారు. ఇది ఓవరాల్గా ఈ సంక్రాంతికి మీరు మస్ట్ అండ్ షుడ్గా టేస్ట్ చేయాల్సిన టిఫిన్ సెంటర్స్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.